మొదలు కానున్న కొలువుల జాతర. చూడండి, ఈరోజు మనకి న్యూస్ పేపర్లో అయితే రావడం జరిగింది. వివిధ శాఖల్లో ఖాళీలు ఇలా ఉండొచ్చని అంచనా. పోలీసు శాఖలో 12,150, వైద్య శాఖలో 2,762, ఆర్టీసీలో 3,038, గురుకులాల్లో 2,850, ఇంజనీరింగ్ 2,510, వ్యవసాయ శాఖ 148, R&B 185, revenue 10,954, మరి మహిళా శిశు సంక్షేమానికి 14,236. ఇంకా పలు ఇతర శాఖల్లో ఖాళీలు, గ్రూప్ 1 పోస్టులు ఉండే ఛాన్సులు అయితే ఉన్నాయి. చాలామంది వెంటనే అంటారు, ఎన్నోసార్లు ఈ విషయాలు చెప్తున్నారు, మరి ఎప్పుడు వస్తుంది అని. సో ఇవ్వడం కోసమే ఇవన్నీ అయితే ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి అనేది ఇక్కడైతే ఇవ్వడం జరిగింది. భర్తీకి సిద్ధంగా 56,000కు పైగా ఉద్యోగాలు, ఆయా శాఖల నుంచి ప్రభుత్వానికి నివేదికలు, త్వరలో 18,236 పోస్టులకు నోటిఫికేషన్లు. ఇది హైదరాబాద్ నుంచి వచ్చిన ఈ వార్త. రాష్ట్రంలో మళ్లీ సర్కార్ కొలువుల జాతర మొదలు కానుంది. ఎస్సీ వర్గీకరణ పూర్తయిన నేపథ్యంలో వివిధ శాఖల్లోని ఖాళీ పోస్టులను భర్తీ చేయాలని ప్రభుత్వం యోచిస్తోంది. ఈ మేరకు అన్ని ప్రభుత్వ విభాగాల్లో ఖాళీగా ఉన్న పోస్టుల లెక్కలను తేల్చే పనిలో అధికారులు నిమగ్నమయ్యారు. అధికారిక వర్గాల ద్వారా అందిన ప్రాథమిక సమాచారం మేరకు 56,740కి పైగా పోస్టులు ఖాళీ ఉన్నట్టు తెలుస్తుంది. వీటిలో ఇప్పటికే గుర్తించి ఖరారు చేసిన 14,236 anganwadi పోస్టులు, 10,954 రెవెన్యూ పోస్టులు పోగా మిగిలిన వివిధ శాఖల వారీగా ఉన్నాయి. అంతేకాకుండా గ్రూప్ 1కు సంబంధించి కూడా కొన్ని పోస్టులు తేలే అవకాశం ఉందని అధికారిక వర్గాలు పేర్కొంటున్నాయి. ప్రాథమిక జాబితాలో ఉన్న ఖాళీల భర్తీకి గాను వివిధ శాఖల్లో కలిపి 18,236 పోస్టులకు త్వరలో నోటిఫికేషన్ ఇచ్చేందుకు రంగం సిద్ధం చేస్తున్నట్టు సమాచారం. వాస్తవానికి రాష్ట్రంలో ఉద్యోగాల భర్తీల కోసం ప్రభుత్వం ప్రత్యేకంగా జాబ్ క్యాలెండర్ను ప్రకటించింది. కేంద్ర ప్రభుత్వం నిర్వహించే పరీక్షలను కూడా పరిగణలోకి తీసుకొని 2024-25 జాబ్ క్యాలెండర్ను రూపొందించింది. అయితే ఎస్సీలను వర్గీకరించేందుకు రాష్ట్రాలకు హక్కు ఉందంటూ గతేడాది ఆగస్టు 1న సుప్రీంకోర్టు తీర్పు వెలువరించిన నేపథ్యంలో తెలంగాణలో వర్గీకరణ చేపట్టారు. రిజర్వేషన్లు ఖరారు చేసే వరకు ఉద్యోగ నోటిఫికేషన్లు ఇవ్వొద్దని ప్రభుత్వం నిర్ణయించింది. దాంతో అప్పటి నుంచి రాష్ట్రంలో కొత్త నోటిఫికేషన్లు రాలేదు. ఇటీవల ఎస్సీ వర్గీకరణ పూర్తయిన నేపథ్యంలో పెండింగ్లో ఉన్న ఉద్యోగాల ఖాళీల భర్తీకి నోటిఫికేషన్లు విడుదల చేయాలని నిర్ణయించినట్టు తెలుస్తోంది. ఈ నెల చివరి వారం నుంచి జూన్ 2 వరకు నోటిఫికేషన్లు విడుదల చేసే అవకాశం ఉందని ప్రభుత్వ వర్గాలు చెప్తున్నాయి. శాఖల వారీగా తేలిన ప్రాథమిక జాబితా. రాష్ట్రంలో ఖాళీల వారీగా ఉద్యోగాల లెక్కలను తేల్చాల్సిందిగా అధికారులకు ప్రభుత్వం సూచించింది. దాని ప్రకారంగా పోలీస్ శాఖల్లో 10,500 కానిస్టేబుళ్లు, 1,650 వరకు ఎస్ఐ పోస్టులను గుర్తించినట్టు సమాచారం. ఇక వైద్య ఆరోగ్య శాఖలో 612 అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టులు, మరో 2,150 డాక్టర్ పోస్టులను గుర్తించారు. వీటిలో 612 అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టులకు ఆర్థిక శాఖ నుంచి కూడా అనుమతులు వచ్చాయి. ఇవి కాకుండా మరో 2,000 వరకు నర్సు పోస్టులు సహా మరికొన్ని వివిధ స్థాయిల పోస్టులు ఉన్నాయని, మొత్తంగా వైద్య ఆరోగ్య శాఖలో సుమారు 6,000 పోస్టుల వరకు భర్తీ చేసే అవకాశం ఉందని సమాచారం.
ఆర్టీసీలో 3,038 పోస్టులను భర్తీ చేయనున్నట్టు ఇప్పటికే ఆ సంస్థ ఎండీ సజ్జనార్ ఒక ప్రకటనలో తెలిపారు. కాగా పలు శాఖల్లో ఇంజనీరింగ్ విభాగాల్లో కలిపి దాదాపు 2,510 పోస్టులు, వ్యవసాయ శాఖలో 148, R&Bలో 185 నుంచి 200 వరకు పోస్టులను భర్తీ చేసే అవకాశం ఉంది. అటవీ శాఖలోనూ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ పోస్టులు కొన్ని భర్తీ చేయాలని గుర్తించినట్టు తెలిసింది. ఇదే కాకుండా మహిళా శిశు సంక్షేమ శాఖలో 6,398 anganwadi టీచర్లు, 7,837 హెల్పర్ల పోస్టులు కలిపి 14,236 పోస్టులను భర్తీ చేయాలని ఇప్పటికే నిర్ణయించారు. వైద్య ఆరోగ్య శాఖలోని పెండింగ్ ఫలితాల విడుదల. ఉద్యోగ ఖాళీల భర్తీకి నోటిఫికేషన్లు ప్రకటించనున్న నేపథ్యంలో ఇప్పటికే పరీక్షలు నిర్వహించి పెండింగ్లో ఉన్న ఫలితాలను వెల్లడించాలని ప్రభుత్వం నిర్ణయించింది. వైద్య ఆరోగ్య శాఖలోని ఏఎన్ఎం, ల్యాబ్ టెక్నీషియన్లు, ఫార్మాసిస్టులు, స్టాఫ్ నర్సులు కలిపి 6,000 పోస్టులకు గతేడాది పరీక్షలు నిర్వహించారు. ఫలితాలు వెలువరించాల్సి ఉంది. ఈ ఫలితాలను ఏప్రిల్ 28 తర్వాత విడుదల చేయాలని ప్రాథమికంగా నిర్ణయించినట్టు తెలిసింది. anganwadi టీచర్, anganwadi హెల్పర్ పోస్టుల కోసం ఆల్రెడీ భర్తీ చేయాలని చెప్పి నిర్ణయించినప్పటికీ ఎస్సీ వర్గీకరణ ప్రక్రియ నేపథ్యంలో వీటి భర్తీ ప్రక్రియ పెండింగ్లో పడింది. తాజాగా ఎస్సీ వర్గీకరణ ప్రక్రియ పూర్తయిన నేపథ్యంలో రెవెన్యూ anganwadi టీచర్ల భర్తీ పోస్టుకు త్వరలోనే వెలువడే అవకాశం ఉందని ఆయా శాఖల అధికారిక వర్గాల ద్వారా తెలిసింది. ప్రస్తుతం హైదరాబాద్లో ఎమ్మెల్సీ ఎన్నికలు కూడా అమల్లో ఉంది. ఆ జిల్లాను మినహాయించి మిగిలిన జిల్లాల్లో నోటిఫికేషన్లు ఇవ్వడం కోసం కూడా యంత్రాంగం సిద్ధం చేయాలని అనుకుంటోంది. ప్రాథమిక జాబితాలో ఉన్న పోస్టులు మాత్రమే కాకుండా skill university, handloom and textile ఇన్స్టిట్యూట్లు, అడ్వాన్స్డ్ టెక్నాలజీ సెంటర్లలో అవసరమైన పలు పోస్టులను భర్తీ చేయాలని నిర్ణయించినట్టు తెలిసింది. వీటితో పాటు న్యాయశాఖ, సచివాలయం, ఆర్థిక శాఖ సహా మరికొన్ని శాఖలన్నింటిలో కలిపి మరో 7 నుంచి 8 వేల పోస్టులు ఉన్నాయని, వాటిని కూడా త్వరలో తేల్చి అన్నింటినీ కలిపి నివేదికను ప్రభుత్వానికి అందించనున్నట్టు అధికార వర్గాలు అంటున్నాయి. కాబట్టి ఫ్రెండ్స్, దయచేసి ఏవైతే పోస్టులు ఎప్పుడైతే ప్రకటిస్తారో వాటి కోసం రెడీ అవ్వాల్సిందిగా కోరుతున్నారు. Thank you.